ఆ, అండి. హలో. ఆ, ఇప్పుడు ఉప్పి లేడు, మీరు కొద్దిసేపు ఆగే కాల్ చేయండి. మీకు ఇవ్వాల్సింది ఐదు వేలే కదా? ఆ, ఐదు వేలే ఇచ్చేస్తాడు. ఒకసారి పక్కన అమ్మమ్మ కూడా ఉంది, ఒకసారి ఆమె చెప్తుంది.
అమ్మమ్మ, ఐదు వేలు ఐదు ఐదు వేలు రేపిస్తా అని చెప్పు.
ఆ? ఆ?
ఒకతను ఫోన్ చేస్తాడు నన్ను నాకు పొద్దాకులు, ఐదు వేలు రేపిస్తా అని చెప్పవా?
ఎవడాడు? ఆ. ఐదు వేలు రేపిస్తానులే అబ్బాయి.
రోజు సతాయి.
హలో, రోజు మమ్మల్ని సతాయించకండి. మా అమ్మ.
ఎవడాడు ఆడ మనిషి మాట్లాడుతున్నా?
నేను మాట్లాడితే వాడు డబ్బులు అడుగుతున్నా, అందుకని ఒకసారి చెప్పు.
ఆహా. భలేవాడు. హలో హలో, రేపిస్తాను ఐదు వేలు, సరేనా? సరేనా?
సరే.
ఆ.
హలో.
జయ గీతాల కన్నీటి జలపాతాల నాతో నేను.
ఫాలో చేయండి గాయస్, ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. బాయ్.